రాష్ట్రంలో రెండో విడత పంట రుణమాఫీకి సర్వం సిద్ధమైంది. శాసనసభ ప్రాంగణంలో జరిగే ఈ కార్యక్రమంలో 1.5 లక్షల వరకు ఉన్న రుణాల మాఫీకి సీఎం రేవంత్ రెడ్డి నిధులు విడుదల చేయనున్నారు. కొందరు రైతులకు చెక్కులు అందజేయనున్నారు. ఈ కార్యక్రమాన్ని రైతు వేదికల్లో ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది.
రెండో విడత రైతు రుణమాఫీ కార్యక్రమం ఇవాళ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమాన్ని శాసనసభ ప్రాంగణంలో టీ విరామ సమయంలో నిర్వహించనున్నారు. 1.5 లక్షల వరకు ఉన్న రుణాల మాఫీకి సీఎం రేవంత్ రెడ్డి నిధులు విడుదల చేయనున్నారు. లోక్సభ నియోజకవర్గానికి ఇద్దరేసి రైతుల చొప్పున ఆహ్వానించి వారికి సీఎం చెక్కులు అందించనున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఈ కార్యక్రమాన్ని వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యమున్న రైతు వేదికల్లో ప్రత్యక్ష ప్రసారం చేయనున్నట్లు మంత్రి తుమ్మల తెలిపారు. రెండో విడతలో సుమారు 7 లక్షల మంది రైతులకు దాదాపు 7,000 కోట్లు మాఫీ కానున్నాయి. 3 విడతల్లో రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం ఈ నెల 19న మొదటి విడత రుణమాఫీకి నిధులు విడుదల చేసింది. సుమారు 10.83 లక్షల కుటుంబాలకు చెందిన 11.34 లక్షల ఖాతాల్లో 6,035 కోట్లు జమ చేసినట్లు సర్కార్ ప్రకటించింది. తెల్ల రేషన్ కార్డు, ఆధార్ నెంబరు, ఇతర వివరాలు సరిగ్గా లేకపోవడం, అసలు కంటే వడ్డీ ఎక్కువగా ఉండడం వంటి కారణాలతో పలువురికి డబ్బులు జమ కాలేదు. ఆదాయ పన్ను చెల్లింపుదారుడు, ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనుదారుల్ని అర్హుల జాబితా నుంచి ప్రభుత్వం తొలగించింది. మొదటి విడతలో రుణమాఫీ కాని వారి వినతుల స్వీకరణకు జిల్లా కార్యాలయాలు, మండలాల్లో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేసింది. మండల వ్యవసాయాధికారులు, వ్యవసాయ విస్తరణాధికారులకు పలువురు వినతులు సమర్పించారు.